Makara Rasi phalalu ట్యూస్డే, సెప్టెంబర్ ఇరవై మూడు, రెండు వేల ఇరవై ఐదు. శారీరక ఆరోగ్యం కోసం ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానం, యోగా చేయండి. ఈరోజు మీ కుటుంబ సభ్యులని బయటకు తీసుకువెళతారు. వారి కోసము ఎక్కువ మొత్తంలో ధనాన్ని ఖర్చు చేస్తారు. మీ భాగస్వామి మాటలకు లొంగడం కష్టం. పెళ్లిబాజాలు కొంతమందికి రొమాన్స్ ఉండి వారి ఔషారు తారాస్థాయిలో ఉంటుంది. ఈరోజు ఆఫీసులో మీరు చేయబోయే పని మున్ముందు మరో రకంగా మీకు ఎంతో లబ్ధిని చేకూర్చనుంది. మీ సమాచార నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి. మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈ రోజు మీకు అద్భుతంగా గడుస్తుంది. తను మీ ముందు బేస్తీయుగా సాక్షాత్కరించడం ఖాయం. చికిత్స మీ ఆర్థిక స్థితిలో నిరంతర అభివృద్ధి కోసం పండితులు, మేధావులు, జ్ఞానం కలిగిన ప్రజలను గౌరవించండి.